విజయవాడలోని ముంపు ప్రాంతాల్లో బాధితుల ఆకలి కేకలు మిన్నంటుతున్నాయి. చాలా కాలనీలకు 2 రోజులుగా సహాయక చర్యలు అందడం లేదు. అత్యంత దారుణంగా ఉంది 10 కాలనీలోని బాధితుల పరిస్థితి. అయితే స్టార్టింగ్ పాయింట్ వద్దే ఖాళీ అయిపోతున్నాయి ఫుడ్ ప్యాకెట్స్ అన్ని కూడా. చివరి వరకు ప్రభుత్వ సహాయం అందని పరిస్థితి నెలకొంది. దీంతో హెలికాప్టర్లు, డ్రోన్లతో బాధితులకు ఆహారం పంపిణీ చేపడుతోంది ప్రభుత్వం. మనం ఒకసారి TV9 screen పైన ఆ దృశ్యాల్లో చూడొచ్చు. చివరి వరకు ఉన్న కాలనీలకు ఆహారం అందించేందుకు పడుతున్న తిప్పలు అవి. డ్రోన్ల ద్వారా ఫుడ్ ప్యాకెట్స్ ని అక్కడ పంపిస్తున్న దృశ్యాలు చూడొచ్చు. నిమిషాల వ్యవధిలోనే ఆ డ్రోన్స్ ద్వారా ఫుడ్ ప్యాకెట్స్ అక్కడ బాధితులకు అందుతూ ఉన్నాయి. ఎక్స్క్లూజివ్ దృశ్యాలు మనం చూడొచ్చు. సో ఆహారం కావాలనుకుంటున్న వాళ్ళంతా కూడా ఏదైనా ఎత్తైన అపార్ట్మెంట్ పైన ఉండి వాళ్ళంతా ఎదురు చూస్తున్నారు. వాళ్ళకి డ్రోన్ల ద్వారా ఆ ఫుడ్ ప్యాకెట్స్ ని అందిస్తున్న దృశ్యాలు మనం చూడొచ్చు. మరొక పక్క బాక్స్ లో చూడొచ్చు, ఆహారం కోసం బారులు తీరారు జనమంతా కూడా. ఎక్కడ మొత్తం షాపుల్లో ఉన్న సరుకులు కూడా మునిగిపోయిన పరిస్థితి. ఇంట్లో పెట్టుకున్న బియ్యం, సామాన్లు, వంట సామాగ్రి అన్ని కూడా మునిగిపోయిన పరిస్థితి. ఇప్పుడు వాళ్ళకు కేవలం ఈ ప్రభుత్వం ఇచ్చే ఫుడ్ ప్యాకెట్సే ఆధారం. వాళ్ళు ఆ పాల ప్యాకెట్ కానీ, వాటర్ కానీ, చిన్న పులిహోర పొట్లాలు కానీ అందిస్తేనే వాళ్లకు ఈ పూట గడుస్తుంది. కొంచెం కోలుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ వాళ్ళ డైలీ రొటీన్ లైఫ్ స్టార్ట్ అవుతుంది. బట్ ఈ 2-3 డేస్ మాత్రం ప్రభుత్వం అందించే సహాయక చర్యలు చాలా చాలా కీలకం.